Welcome to Pudami TV news bulletin. ముందుగా హెడ్లైన్స్. 15,000 మంది వైసీపీ అభిమానుల సమక్షంలో నామినేషన్ సమర్పించిన కుప్పం ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి. నంద్యాలలో టీడీపీకి పార్టీకి బిగ్ షాక్. కొప్పుల ఈశ్వర్ నామినేషన్ కు మద్దతుగా బయలుదేరిన క్యాతన్పల్లి మున్సిపాలిటీ బీఆర్ఎస్ నాయకులు. సుల్తాన్బాద్ శాస్త్రీనగర్ సోషల్ వెల్ఫేర్లో ఫుడ్ పాయిజన్. మంత్రాలయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్. నంద్యాల అసెంబ్లీకి ఉమ్మడి కూటమి నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థి షారుఖ్. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణలోని పలు జిల్లాల్లో ఒక్కసారిగా చల్లబడ్డ వాతావరణం. హైదరాబాద్, నిజామాబాద్, సిద్దిపేట, ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షపాతం నమోదైంది. పలు చోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షం, ఈదురు గాలులతో నేల కొరిగిన చెట్లు, విద్యుత్ స్తంభాలు. నిజామాబాద్ జిల్లాలో భారీగా పంట నష్టం జరిగింది. పశువులు మృతి చెందాయి. సిద్దిపేట దుబ్బాకలోని కొనుగోలు కేంద్రాలలో తడిసిపోయిన ధాన్యం. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మేఘావృతం జరిగింది.
బస్ స్టాండ్ అంటే బస్ స్టాండ్ లెక్కనే ఉన్నది. వానలే నానైతే అది బాగా అవుతుంది. వీడు వాడు కూర్చొని వీడు ఆగడు, వాడిని కదలాడడు, వీడు చెట్ల తిరుగుతాడు. ఒక్కోసారి వాడు పక్కకు పెట్టుకోవాలి.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలం బదినిహాల్ గ్రామంలో విద్యుత్ షార్ట్తో గుడిసె దగ్ధమైంది. హిమం వాలి అనే రైతు ఇంట్లో నిల్వ ఉంచిన పత్తి ఇంటి సామగ్రితో సహా పూర్తిగా దగ్ధం అయ్యాయి. దాదాపుగా 6 లక్షల ఆస్తి నష్టం జరిగినట్లు రైతు వాపోయాడు. ఆ రైతును ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు, బంధువులు కోరుతున్నారు. అప్పు ఎలా తీర్చాలని కుటుంబ సభ్యులు కన్నీరు పెట్టుకుంటున్నారు.
పైన కింద లేదా, పైన సుడి లేదా?
ఎండాకాలం ఎవడు ఎవడెవడు చిన్నగా పెరుగుతాను.
అన్న ఇట్లా కాలిపోయింది.
ఏ ఊరన్నా మీది?
మా బదినాలన్న, బదినాల గ్రామం, బదినాల గ్రామము, కౌతాళం మండలము, మంత్రాలయం నిజవర్గం మంది.
ఏ గ్రామం? చెప్పండి. ఓకే.
ఏం సార్, కర్నూలు జిల్లా. ఇట్లాగా కరెంటు స్టార్ట్ అయ్యి ఇట్లా మొన్న మిరపలు అమ్మినాము. ఎకరన్నర పెట్టింటే 3.5 లక్షలు పట్టి అయింది, అమ్మినాము. పత్తి పట్టి కూడా అట్లే ఉంది, పత్తి కూడా ఉంది లోపల, అంతా కాలిపోయింది. దయచేసి ఏమైనా ఒక సాయం చేసి మనకి చేయాలని కోరుతున్నాము.
మీకు ఇప్పుడు నష్టం ఎంత వచ్చింటారు మీరు?
దాదాపు 10-12 లక్షల వరకు వచ్చింది.
మొత్తానికైతే ఇప్పుడు మొత్తం పూర్తి ధ్వంసం.
ఈ షెడ్ వేసుకోవాలంటే 3-4 లక్షలు వస్తుంది సార్.
ఓకే ఓకే
లక్షలు వస్తుంది. ఉండింది ఏమో పొలంలో మనం అమ్ముకుని వచ్చినాము, 4-5 రోజులు అయింది అమ్ముకొని వచ్చి, ఇప్పుడు ఎక్కువ వేయలేదు. ఇంకా జాతర ఉందని అట్లే ఎవరు కట్టేవాళ్ళు కూడా అప్పుల వాళ్ళు కట్టలేదు.
ఓకే.
కానీ కట్టాలనుకున్నాము. ఈరోజు నిన్న జాతర అయింది, ఈరోజు మామూలుగా ఇదైంది. ఇంకా రేపు చేసాం.
మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఆదేశానుసారం డాక్టర్ రాజా రమేష్ మరియు రామకృష్ణపూర్ పట్టణ అధ్యక్షుడు సుదర్శన్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, ఉద్యమ నాయకురాలు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సుమారు 250 మంది కొప్పుల ఈశ్వరన్న నామినేషన్ వేసే శుభ సందర్భంలో పెద్దపల్లి బయలుదేరారు. అనంతరం డాక్టర్ రాజా రమేష్ బాబు మాట్లాడుతూ మాజీ సింగరేణి కార్మికుడు, మాజీ మంత్రివర్యులు, ప్రజల మంచి ప్రాంతం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, రాజకీయ అపార అనుభవం ఉన్న వ్యక్తి కొప్పుల ఈశ్వరన్నను పెద్దపల్లి ఎంపీగా గెలిపించుకోవాలని ప్రజలందరినీ కోరారు.
మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయని ఆ భగవంతుడు కూడా, ఆ సృష్టి కూడా ఈరోజు మన కళ్ళ ముందు చూపెడతా ఉన్నది. దయచేసి నేను ప్రజలందరినీ కోరుకున్నది ఒకటే, మొన్న మిమ్మల్ని మోసపూరిత మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మాటలు వాస్తవమని మీ అందరికీ కూడా తెలుసు. ఒప్పుకోవడానికి మీకు ఇప్పుడున్న టైంలో కొంచెం కష్టం అనిపించచ్చు, కానీ వాస్తవం మాత్రం అదే. దయచేసి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మేము క్యాతన్పల్లి మున్సిపాలిటీ నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలం, యావత్ చెన్నూరు నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా 7, పెద్దపల్లి 7 నియోజకవర్గాల నుండి ఈరోజు అనేక మంది అన్న ఈశ్వరన్నకి అండదండలుగా బయలుదేరి ఈరోజు ఈశ్వరన్న పెద్దపల్లి సెగ్మెంట్ నుండి అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న శుభ సందర్భంలో మేమందరం కూడా అన్న మీకున్న మిమ్మల్ని గెలిపించుకుంటామని ఒక ఆత్మవిశ్వాసాన్ని అన్న కల్పించడానికి మేమందరం బయలుదేరినాము. మేమందరం కూడా ఖచ్చితంగా ఈశ్వరన్న గెలిపే ధ్యేయంగా పాతయన్నీ కూడా మర్చిపోయి ప్రతి ఒక్కరము ఒకరికొకరు సహకరించుకుంటూ ఖచ్చితంగా పోయిన వాళ్ళని అలిగిన వాళ్ళని అందరినీ కూడా మమేకం చేసి మళ్ళీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఖచ్చితంగా మేమందరం కూడా మా వంతుగా మేము కృషి చేస్తాము. ప్రతి ఒక్కరికి తెలుసు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏమేం మాటలు చెప్పింది, ఏమేం చేస్తున్నది తెలుసు. మొన్ననే 9వ తారీఖు పైసలు ఇస్తా అంటాడు ఎవరు, రేవంత్ రెడ్డి సీఎం గారు. మళ్ళా 4 రోజుల తర్వాత మొన్నేమంటాడు, 15వ తారీఖు పైసలు ఇస్తా అంటాడు. అంటే వీళ్ళ పార్టీలో వీళ్ళకి అవగాహన లేదు. వీళ్ళు ఒక మాట మాట్లాడాలంటే ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి పోయి అక్కడ కాళ్ళు మొక్కి పర్మిషన్ తెచ్చుకొని ఇక్కడ మాట్లాడాల్సిన పరిస్థితి వాళ్ళకు ఉన్నది. ఎంత దురదృష్టం ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. అదే మన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు ప్రజలు పడుతున్న కష్టాలను చూసి అనేక సంక్షేమ పథకాలు తీశారు. ఎవరు కూడా ప్రజలు అడగలే కేసీఆర్ గారిని. కేసీఆర్ గారు నా తెలంగాణ వచ్చిన తర్వాత నా తెలంగాణలో ఎటువంటి పరిపాలన అందిస్తే నా ప్రజలు బాగుంటారని ఆలోచించి తక్షణమే మీ అందరికీ తెలుసు ఒక యుద్ధ ప్రాతిపదికన కాళేశ్వరం ప్రాజెక్టుని కట్టిండ్రు. అదే రైతులకి రైతు బంధు అని ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చిండ్రు. దళిత బంధు, బీసీ బంధు, ఇట్లా అనేక పథకాలు కూడా ఎవరు అడిగినవి కాదు. కేసీఆర్ గారు నా ప్రజలు ఇబ్బంది పడద్దు, నా ఒక ప్రజలు పేదరికంలో ఉన్న ప్రజల్ని అభివృద్ధి చెందేటట్టు చేయాలంటే ఏమి చేయాలని ఆలోచించి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. అదే ఒక్కసారి మనం అటు సైడ్ చూసుకుందాం. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేదిక మీద చెప్పేది ఒకటి, మైక్ మీద కూర్చున్నది చెప్పేది ఒకటి, ఒక నియోజకవర్గ మంత్రి ఒకటి చెప్తాడు, ఇంకో నియోజకవర్గ మంత్రి ఇంకోటి చెప్తారు. వీళ్ళెవ్వరికి కూడా ఒక అవగాహన లేని వ్యక్తులు ఈరోజు గద్దెనెక్కిండ్రు. గద్దెనెక్కి డెఫినెట్గా ఆ గద్దెని అటోడు ఇటోడు ఇగ్గుకొని కూల్చుకునే సమయం వస్తుంది. మనం దాన్ని ఖచ్చితంగా చూస్తాము. కానీ నేను ప్రజల్ని కోరేది ఏంటంటే తెలంగాణ ప్రజలు మీ అందరూ చాలా చైతన్యవంతులు, తెలివివంతులు. ఎప్పుడు కేసీఆర్ గారు చెప్తా ఉంటారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రతి మహిళకి 25,000 రూపాయలు చొప్పున నెలకి ఇస్తా అని చెప్పింది. ప్రతి మహిళ ఆశపడ్డారు. వాస్తవమే, మనిషికి ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మీ యొక్క ఆశకి వాళ్ళు ఏం చేసిండ్రు? నిజంగానే మీ ఇంటికి 2,100 రూపాయలు వచ్చినాయా? ఈ 4 నెలలు 10,000 వచ్చినాయా? ఆలోచించండి. రైతులకి, కౌలు రైతులకి 15,000 రూపాయలు చొప్పున ఇస్తా అన్నాడు, ఇచ్చిండా మీరు? కూలీ రైతుకి 12,000 ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఒక్కసారి రైతులు మాత్రం ఆలోచించండి. నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగులను కూడా ఈ మల్లన్న లాంటి వాళ్ళు అనేక మంది ఎగేసిండ్రు వాళ్ళని. ఎవరు? క్యూన్యూస్ మల్లన్న తెలుసుగా, అరే అత్తరా గవర్నమెంట్ మొత్తం మేము ఉద్యోగాలు ఇస్తాం రాని, ఆడు లేడు, ఉద్యోగాలు లేవు, అందరికీ తెలుసు. అదేవిధంగా ప్రజల్ని, ఇటు రైతులని, సామాన్య మహిళలని, విద్యార్థులందరినీ కూడా మోసపూరితమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఏమి చేయాలి, లంక బిందె ఉన్నదనుకుంటే ఖాళీ బిందె ఉందంటే ఎవరన్నా ముఖ్యమంత్రి మాట్లాడే మాట నాది చాలా సిగ్గుచేటు. పేగులు మెడకేసుకుంటా అంటాడు. ఆయన వల్గారిటీకి, ఆయన స్టేచర్కి, ఆ ఒక సీటుకి ఎక్కడ కూడా పొంతు లేదు. ఖచ్చితంగా సృష్టి ఒకటి ఉన్నది, భగవంతుడు ఒకటి ఉన్నాడు. అరే నేను ఏదో అనుకొని కూర్చోబెడితే కోతి కొబ్బరి చిప్పించినట్టు ఉన్నదని ఆ భగవంతుడికి అర్థమైంది. ఖచ్చితంగా ఆ సింహాసనం మీద ఎవరు కూర్చుంటే ఆ సింహాసనానికి అందం వస్తుందో వారినే మళ్ళీ వెంటనే కూడా నాకు తెలిసి 2-3 సంవత్సరాలలోనే ఆ ఒక మార్పు అనేది వస్తుంది. ఈరోజు ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో దయచేసి ప్రజలందరూ ఆలోచించండి, గమనించండి. మీరు గిన కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏం జరుగుతుంది? వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఎవరు నెరవేర్చరు. మాకేందే, మాకు ప్రజలు ఓటేస్తారు, నెరవేర్చకుండా మాకేం కానీ వదిలేస్తారు. అదే బీఆర్ఎస్ పార్టీకి మీరు ఓటేసి ఈరోజు అత్యధికంగా ఎంపీ సీట్లు గెలిపించుకుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి మీకు ఖచ్చితంగా పథకాలు అందేటట్టు మీ తరఫున మేమందరం కష్టపడతాము, కొట్లాడతామని చెప్తాను. అదేవిధంగా బీజేపీ పార్టీ
పత్తికొండ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాగంటి శ్రీదేవి నామినేషన్ దాఖలు చేశారు. ఆమెకు పార్టీ శ్రేణులు అడుగడుగున పూల వర్షం కురిపిస్తూ జన నీరాజనం పలికారు. శుక్రవారం పట్టణంలోని స్థానిక వైసీపీ కార్యాలయం నుంచి వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా వేలాది మంది కార్యకర్తలతో బైక్ ర్యాలీగా ఎంఆర్ఓ కార్యాలయం వరకు ఊరేగింపు నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా వైసీపీ ఎంపీ అభ్యర్థి బివై రామయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్పులపాడు ప్రదీప్ కుమార్ రెడ్డి, మాజీ ఎంపీ ఎస్పీ నాగరత్నమ్మ కృష్ణగారి, మండల అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి, వెల్తూరు మండల కన్వీనర్ భూమన రవిరెడ్డి, కృష్ణగిరి మండల జెడ్పీటీసీ కేఈ సుహాసిని, భారీ ఎత్తున పత్తికొండ నియోజకవర్గం ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మంచి దినం అనేసి 18th బాగుందని చెప్పడం వల్ల ఫస్ట్ నామినేషన్ వేయడం జరిగింది. ప్రజల ఆశీస్సులతో, దేవుడి ఆశీర్వాదంతో ఇవాళ ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అలాగే జగనన్న ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి ఆశీర్వాదం నాకుంది. చెన్నకేశవ రెడ్డి గారి ఆశీర్వాదము, మరి రుద్రగౌడ్ గారు, తర్వాత అలాగే బసిరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, తర్వాత ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ప్రతి ఒక్కరికి మా ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న బివై రామయ్య అన్నగారికి అందరి సహాయ సహకారాలు ఉన్నాయి, ప్రజలందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ఎక్కడ పోయినా కూడా పాజిటివ్ రెస్పాన్స్ పల్లెల నుంచి వస్తుంది. ఇవాళ చూసి ఉన్నారు. స్వచ్ఛందంగా నామినేషన్ లో పార్టిసిపేట్ చేసిన ప్రజలందరూ, అంటే కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి ఈ రోజు సక్సెస్ఫుల్ గా నామినేషన్ కంప్లీట్ చేశాము. అదే సక్సెస్ తోటి మేము తిరిగి మళ్ళీ విజయం సాధించుకొని మళ్ళీ వస్తామన్న విశ్వాసం మాకుంది. Thank you.
ప్రతిభ, ప్రజ్ఞ ఉన్న ప్రతి ఒక్కరూ విజయ తీరాలకు చేరుకోవచ్చని జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్ కుమార్ రోడ్డు విశాల్యు ఏపీఎస్సీ ప్రకటించిన ఫలితాలలో 718 ర్యాంక్ సాధించాడు. జైపూర్ ఏసీపీ ఆర్ వెంకటేశ్వర్లు ఆనవాల దంపతుల కుమారుడు విశాల్ ఉత్తరాఖండ్లోని రూర్కీలో ఐఐటి కాలేజీలో సివిల్స్ ఆప్షనల్ సబ్జెక్టుగా ఆంథ్రపాలజీని తీసుకొని 2020లో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. కోచింగ్ తీసుకుంటూ రెండుసార్లు సివిల్స్ అటెంప్ట్ చేసి నిరాశ పడకుండా చదివి మూడోసారి ప్రయత్నంలో సివిల్స్ సాధించాడు. విశాల్ తల్లిదండ్రులది సొంత గ్రామం ఆదిలాబాద్ రూరల్ చందతూర్ఖల్ కాగా తండ్రి వెంకటేశ్వర్లు ప్రస్తుతం జైపూర్ ఏసీపీలుగా విధులు నిర్వహిస్తున్నారు. తన తల్లి మాట్లాడుతూ చంద గ్రామంలో 3000 మందిలో 500 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారని, చంద గ్రామం స్ఫూర్తితోనే సివిల్స్ సాధించాడని, క్రమశిక్షణతో పిల్లల్ని పెంచితే వారు ఫలితాలు సాధిస్తారని అన్నారు. క్రమశిక్షణతో పిల్లల్ని పెంచితే పిల్లల మనోభావాలు వారు అర్థం చేసుకొని వారి ఇష్టాలకి అనుగుణంగా ప్రోత్సహిస్తే విజయ అవకాశాలు అందిపుచ్చుకుంటారని, చందగ్రామ ప్రజల ఆశయాలను సాధించేందుకు వారి కోరిక మేరకు ఉన్నత స్థానంలో ఉండాలని కోరిక నెరవేర్చడం సంతోషంగా ఉందని వారు తెలిపారు.
జనరల్గా న్యాచురల్.
ఇదేదో గొరిల్లా షాట్ అంట, గొరిల్లా షాట్. అయిపోయినాయా? ఓకే.
మీ దగ్గర నిల్చుంటాం బాగుందా?
ఎన్ని గంటలు తెచ్చిందబ్బా?
మేడం మీరు కూడా నిల్చుంటారు పక్కనే.
అరే మాకు కూడా
అవును సార్, आप मैं बने आपको प्रमोशन आ नहीं मिला।
పాత బాకీ ప్రమోషన్ అయితే ఇటు సైడ్ నిల్చుంది, మీరు ఇక్కడ నిల్చుంటారు కొంచెం ఇటు సైడ్ లేసి.
అట్లా లోపల. అరే
ప్రమోషన్ అని చెప్పి చెప్తుంది ఏమైనా.
మేడం ఒకసారి మీరు తినిపించండి సార్, మీరు బాబు తినిపించండి.
బాబు
తినిపియండి. ఒక్క నిమిషం ఇటు చూడండి. జస్ట్ ఆల్రెడీ సార్ మీరు కూడా తినని
ఏం ఫస్ట్ తినిపిస్తుంది.
ఇవ్వలేదా? ఆహా.
इधर किलो राजीव भाई थोड़े।
నేను ఇచ్చే ఆస్తులు అదొకటి.
హాయ్, నా పేరు విశాల్. నేను రీసెంట్లీ కండక్ట్ చేసిన యూపీఎస్సీ సిఎస్సి 23లో ఆల్ ఇండియా 718 ర్యాంక్ వచ్చింది. And it has been my childhood dream. మా డాడీ నాకు inspiration and I want serve my country, and that's the main reason I have chose this path. My schooling had been done from Abhyasa International Public School, and later on I've been to IIT Roorkee to do my engineering, and after my college I've chose this path, studying for the exam. See, Chandati గ్రామం, అది ఆదిలాబాద్ పక్కన పక్కన ఉంటుంది. అండ్ మా ఊరు ఒక ప్రత్యేకత ఏంటంటే చాలామంది గవర్నమెంట్ సర్వెంట్స్ ఉంటారు. And that has also been my inspiration apart from my dad. And అంతేకాకుండా మా ఫ్రెండ్స్ కానీ మా చుట్టాలు కానీ వీళ్ళందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు throughout my journey, and I give credits to all these people. ఎప్పుడు కూడా ఫ్యామిలీ నుండి ఏ విధంగా ప్రెషర్ లేకుండే, and the pressure is from myself because I take responsibility as a responsible child. So నేను చదివాను. అండ్ ఫ్రమ్ మా మదర్ చూసుకుంటే, throughout my childhood she was taking care of me, and dad తోటి ఎక్కువ నాకు పాజిటివిటీ ఉంటుంది. సో ఈ విధంగా నా కాన్ఫిడెన్స్ కూడా చాలా బూస్ట్ అవుతుంది. Anybody who's trying to attempt the civil services, it's a open playground, ఎవరన్నా రాయొచ్చు. అండ్ ముఖ్యంగా ఇది ఒక ఎగ్జామినేషన్ లాగా ట్రీట్ చేయకుండా, treat it as something where you learn so many things. అంటే మీ చుట్టుపక్కల ఉన్న థింగ్స్ అన్నిటి గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా మీకు ఈ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి కావాల్సిన నాలెడ్జ్ వస్తుంది.
మా విశాల్ కొడుకు తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా బాబు మొన్న జరిగిన యూపీఎస్సి రిజల్ట్స్లో 719 18 ర్యాంక్ రావడం జరిగింది. మా బాబు బాగా కష్టపడి 3 సంవత్సరాలు కష్టపడి చిన్నప్పటి నుంచి కూడా చాలా డిసిప్లిన్గా ఉంటూ చాలా క్రమశిక్షణతో చదువుకోవడం జరిగింది. ఐఐటి రూర్కీలో కూడా ఐఐటి ర్యాంక్ కూడా అప్పుడు 800 ఐఐటి ర్యాంక్ రావడం జరిగింది. రూర్కీ ఐఐటిలో మెకానికల్ ఇంజనీరింగ్ చదివిండు. చిన్నప్పటి నుంచి కూడా ఒక సివిల్ సర్వెంట్ అయిదామన్న ఆలోచనతో చదువుకుంటా ఈ రకంగా ప్రయత్నం చేసిండు. ఇప్పుడు ఐఆర్ఎస్ కానీ ఐపీఎస్ కానీ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకా బిలో 100 ర్యాంక్ ఉండేటట్టు ఇంకా కూడా ట్రై చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
డిసిప్లిన్ అనేది క్రమశిక్షణతోని పిల్లల్ని పెంచినట్టయితే ఖచ్చితంగా మనం రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులందరూ కూడా పిల్లల యొక్క వారి మనోభావాల్ని వాళ్ళ దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని డ్రైవ్ చేసినట్టయితే రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికి కూడా ఇంకా మా బాబుని ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నాం. మా బాధ్యతగా మేము ఇది చేయడం జరిగింది. మా ఊరు వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాద్ మండలం, రూరల్ మండలంలోని చాందట్టి గ్రామం అది. మా ఊళ్ళో అందరం కూడా చాలా కష్టపడి చదువు ఒకటి మెయిన్గా ఆయుధంగా చేసుకుని జీవితాలన్నీ కూడా దాదాపు మా ఊళ్ళో 500 మంది పైచిలుకు ఉద్యోగస్తులు ఉంటారు. చాలామంది army, police, teachers, doctors, engineers చాలామంది ఈ మధ్యన ఉన్నారు. మా ఊళ్ళో గ్రూప్ 1 ఆఫీసర్స్ కానీ సివిల్ సర్వెంట్స్ కానీ లేకుండా దానిలో ఆ లోటు ఎప్పుడు కూడా మేము ఊరికి పోయినప్పుడు అది కానొచ్చా ఉండేది. మా ఊళ్ళో ఉన్నటువంటి ఇన్స్పిరేషన్, మా గ్రామ ప్రజలు ఇచ్చే ఇన్స్పిరేషన్తో మాకు కూడా ఎప్పుడు మా ఊరి ప్రజలు ఎప్పుడు అడుగుతూ ఉన్నారు, అన్న మీ కొడుకుని నీకంటే పెద్ద ఉద్యోగస్తుని చేయాలి అది అని. ఆ విషయం కూడా మా బాబుకి ఎప్పుడు చెప్తూ ఉండేది. ఒక సామెత ఎప్పుడు కూడా మా బాబుకి చెప్తూ ఉండేది, అరే బాబు మా అయ్య.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఓల్డ్ హై స్కూల్లో లయన్స్ క్లబ్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో ఉచిత నేత్ర కంటి చికిత్స పరీక్ష శిబిరాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు తాటిపాముల వినోద్ కుమార్ మాట్లాడుతూ కరీంనగర్ నందు అతి తక్కువ ధరలో సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఇటీ శిబిరంలో సుమారు 200 మందిని పరీక్షించగా అందులో నుండి సుమారు 96 మందికి కంటి ఆపరేషన్లు చేయడం కొరకై కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రేకుర్తిలో గల లయన్స్ క్లబ్ హాస్పిటల్లో వీరందరికీ కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయడం కొరకు రేకుర్తిలోని లయన్స్ క్లబ్ వారి స్వంత రవాణా ఖర్చులు భరిస్తూ రోహాలను కరీంనగర్ తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ అధ్యక్షులు తాటిపాముల వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శి శంకర్ తదితరులు సభ్యులు పాల్గొన్నారు.
తీసినా ఫోటో జర అన్ని మన గ్రూప్లో పెట్టు.
అందరికీ కూడా మనం ఏంది 3 రోజులు 4 రోజులు ట్రైన్ తీసుకుందాం. అందరికీ డేట్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఇది అయిపోయినాక ఒక 5 నిమిషాలు ఒక 4-5 గొడుగులు తెచ్చి.
లైన్తో నిల్చొని ఇప్పుడు పేరు రాయించుకున్న వాళ్ళు అందరు అక్కడ పోయి కూర్చోరమ్మా. అందరు నిల్చొని ఉంటే మీకే కాళ్ళు నొస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అక్కడ పోయి ఆపరేషన్ చేయించుకోవాలి పేషెంట్.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణం శాస్త్రీనగర్ బాలుర సోషల్ వెల్ఫేర్లో ఫుడ్ పాయిజన్ జరిగి 25 మంది విద్యార్థులు అస్వస్థతకు గురికాగా పాఠశాల ప్రిన్సిపల్ తల్లిదండ్రులు కనీసం సమాచారం అందించకుండా హాస్పిటల్లో అడ్మిట్ చేశారని, ఈ విషయంపై ప్రిన్సిపల్ వివరణ కోరగా స్పందించలేదని, మా పిల్లలకు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
శంకర్ ఉన్నాడా? మీకు విలేకరు వాళ్ళ అత్తలు
అక్క
అత్తగారికి పోతారా? అత్తగారికి పోతారా?
మామ నువ్వు
మామడా? నువ్వు కూడా కొంచెం పండుకో.
అనుకో. ఎంత నీ పేరు?
నాని నువ్వు పండుకో.
అని
నాకు తెలిసిన వాళ్ళు ఇంకా రెండు ఉన్నాయి.
ఎగ్జామ్స్ అయిపోయినాయా? మండే ఉంది ఒకటి. మరి ఇప్పుడు ఇవాళ ఎగ్జామ్ రాసినావా? రాసినావా?
అట్లనే బాత్రూమ్ తోముకుంటా కాల ఇంట్లోనే రాసిండట.
రాసినావా? నువ్వే రేపు రాస్తావా?
ఏం రాసిండో ఏం మనసున పట్టిండో.
రేపు రాస్తావా? అరే మరి రేపు ఎగ్జామ్ కదా, వీళ్ళు రాస్తావా? మండేనే పెడతారా?
మంచిగా వండుకో నాయన, మంచిగా వండుకో.
తగ్గిందా నొప్పి? కొంచెం ఉందా? ఏం తిన్నా?
పెరుగన్నం కొంచెం తిన్నాడు, కొంచెం. మేడం గోళీ ఇప్పుడు.
నీ పేరేం పేరు చిన్న?
J Satvik.
ఏమైంది మీకు?
Vomitings, motions,
గట్టిగా.
vomiting, motion, stomach pain.
ఎందుకయింది?
Bonda.
Bonda food poison అయిందా? ఎక్కడ మీది?
Elliot.
Elgaid. ఆహా, మీది ఏ స్కూల్లో అయింది?
TSWRS boys Peddapalli. Social work.
Social welfare ఇక్కడ శాస్త్రినగర్ దగ్గరదా? ఇప్పుడు ఎట్లుంది? ఓకేనా?
కొంచెం.
ఎంతమందికి అయింది?
25 members.
వచ్చినాం సార్, మేము వచ్చి పిల్లగాడిని చూస్తే లేడు, హాస్పిటల్ తీసుకొచ్చిండట.
హ్మ్. హ్మ్.
మేము అక్కడ ఎంకులాడితే ఏడ దొరుకుతలేడు. ఒక బాబుని అడిగిన, ఎక్కడున్నాడు బాబు అంటే ఆ రూమ్ అంతా ఎంకులాడిండు లేడమ్మా అని అన్న వల్ల నాకు ఏడపోయిందో అని నేను బాగా టెన్షన్ పడ్డా. ఇక ఆ సారు ఒకసారి వచ్చి హాస్పిటల్ తీసుకుపోయిన మళ్ళీ అన్న వల్ల మేము ఇటు వచ్చినాం. ఇక్కడ ఆ ప్రిన్సిపాల్ సార్ కూడా ఏం చెప్తలేడు. సారు మరి పిల్లలు ఏరి అంటే అత్తడమ్మా 5 నిమిషాలు అయితే అత్తడు కూర్చోండి అని అంటాను అన్నగాని ఒక బాబుతో తెలుసుకొని మేము వీడికి వచ్చే హాస్పిటల్కి వచ్చే వరకు గ్లూకోజులు పెట్టిండ్రు, గ్లూకోజులు నడుతున్నాయి. మేము అప్పుడు చూసినాం పిల్లగాన్ని. నిన్న జరిగిన దానికి ఇవాళ దాకా మాకు ఏం చెప్పలేదు.
అంటే ప్రిన్సిపల్ మీకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు?
ఆ ఏం చెప్పలేదు. మంది ద్వారా తెలిస్తేనే నేను ఉరికొచ్చాను ఇక్కడికి. మా బిడ్డ కొడుకు మన్మడు, వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ ఉండరు, నేనే చూసుకుంటా ఇదైన పిల్లలను.
హ్మ్. హ్మ్.
గోదావరిఖనిలో ఉన్నప్పుడు కూడా నేనే పోయినా, అది మునిగినప్పుడు కూడా.
హ్మ్.
వాళ్ళ సంగతి వరకు ఒకసారి బాగా లొల్లి పెట్టిన హాస్టల్లో కూడా లొల్లి పెడితే ఎవరి పేరెంట్స్ కూడా మాట్లాడరు, మీరే మాట్లాడతారని మమ్మల్ని కోపం చేసిండు.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ మీటింగ్లో కూడా మా పేరే చెప్పిండట సారు.
హ్మ్.
ఎవరి పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయరు కానీ సార్ మీకు వాళ్ళ పేరెంట్స్ అంటేనే లొల్లి చేస్తారని చెప్పిండట. వాళ్ళు చేసే పనులు ఏం ఇట్లాంటివి చేస్తాను.
మరి ఇట్లా మరి ఇట్లా ఏమన్నా జరిగినప్పుడు మీకు చెప్పకుంటే వాళ్ళకి ఏమన్నా?
నేను అన్నా సార్ తోటి, మా ప్రిన్సిపాల్ సార్ని అడిగిన, పిల్లలకి ఏదన్నా అయితే సారు ఇప్పటిదాకా మాకు చెప్పలేదు, మీరు 2 లక్షలు వారవస్తారు బయటకు వస్తారు, మరి మా పిల్లలు మాకు రారు కదా అని నేను అడిగిన సార్ని.
హ్మ్. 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 అడిగితే ఏమన్నాడు మరి?
ఏమో సపోర్ట్ చేయలేదు. మా ఆయనతో ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నాడు. ఆయనతోటి ముచ్చట ఎందుకు పెడతానో సార్తో చెప్ప, ముచ్చట పెట్టకు, నువ్వు మాట్లాడకురా, పిల్లగాన్ని ఎత్తుక్కోవాలి మనము, పిల్లలను పట్టించుకొని సార్తో నువ్వెందుకు మనకు ఏమన్నా ఫోన్ చేసి మీ పిల్లగాడికి ఇట్లా అయిందని చెప్పాడని మాట్లాడతాను, ఎందుకు మాట్లాడతానో ఇట్లా సపోర్ట్ కానీ తీసుకొని వచ్చి హాస్పిటల్లో చూసుకున్నాం మా పిల్లగాన్ని.
హ్మ్.
సార్కి ఇక్కడ ఉన్నాడు పోయి చూడిపోయింది అయితే అని అన్నారు.
సార్ ఏం చెప్పలే.
మీరే తీసుకొచ్చారు హాస్పిటల్కి, మీరే తీసుకొచ్చారు.
ఆహా మేము వచ్చే.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.